ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఎట్లా ఉందంటే, పేదలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకుని వెళ్తే కనీసం ప్రైవేట్ హాస్పిటల్లో వాటిని కన్సిడర్ చేయకపోగా వాళ్ళని డబ్బులుంటే ఉండండి, లేకపోతే బయటికి పోండి అని నిర్దయగా మాట్లాడే పరిస్థితి. ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం మాకు డబ్బులు ఇవ్వలేదు, దానివల్ల ఇట్లా చేస్తున్నాం అని చెప్పే పరిస్థితి. లేదు మీరు చూస్తున్నారంటారా, నాతో రండి, పేషెంట్లు ఎవరు వెళ్ళారో చూపిస్తా, మీరు వాళ్ళకి మళ్ళీ ఆరోగ్యశ్రీలో చేయిస్తానంటే పదండి వెళ్దాం. అలాగే మీరు తేని మీకు సంబంధం లేని 40 సంవత్సరాలు సీనియర్ అని చెప్పుకునే ఒక మనిషి తను సీఎంగా ఉన్న నాళ్ళలో ఒక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయలేకపోయాడు. కానీ జగన్ గారి హయాంలో వచ్చిన మెడికల్ కాలేజ్ అన్నిటికీ కుంటి సాకులు చూపిస్తూ ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఈరోజు చాలామంది ప్రబుద్ధులు ప్రైవేటైజ్ చేస్తే ఏమవుద్ది, ప్రైవేటైజ్ చేస్తే ఇంకా మంచిగా అవుద్దేమో అని మాట్లాడుతున్నారు. మనం ఎక్కడ దాకా వెళ్ళక్కర్లేదండి, మన రైతుల పరిస్థితి ఆలోచిద్దాం. రైతులు మొన్న యూరియా కట్టలు సబ్సిడీలో దొరకకపోతే బయట షాపుల్లో కొనుక్కున్నారు. ఏదైనా ఒక ప్రైవేట్ షాప్ అతను అయ్యో రైతులు కష్టపడుతున్నారే వీళ్ళకి తక్కువ రేటుకి ఇద్దామని ఇచ్చారా, డబల్ రేట్ త్రిబుల్ రేట్కి అమ్మారా? గవర్నమెంట్ కనీసం ఆ డబల్ రేట్ త్రిబుల్ రేట్ అమ్మేదాన్ని కూడా ఆపలేకపోయింది. యూరియా కట్టల్లోనే మీరు బ్లాక్లో అమ్ముతుంటే ఆపలేకపోతే రేపు మెడికల్ కాలేజ్ సీట్లు కానీ రేపు వైద్యాన్ని కానీ ప్రైవేట్ వాళ్ళు డబ్బు దాహంతో ప్రజల్ని చంపేస్తే ఎవరు ఆపుతారు? అంటే మీరు ఆరోగ్యశ్రీ కార్డు ఎగ్గొట్టేసేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకుండా చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా వెళ్ళి ఉచిత వైద్యం చేయించుకుందాం అంటే ఈరోజు దాన్ని ప్రైవేట్ పరం చేస్తే ఇక ప్రజలు ఏమైనా రోగం వస్తే శ్మశానానికి వెళ్ళాలి. ఇదొకటేనా మీరు కోరుకునేది? అంటే మాకు అర్థం కాని విషయం ఏంటంటే తుఫానుల్ని సైతం పక్కకి తప్పించగల చంద్రబాబు, అంత విజన్ ఉన్న చంద్రబాబు గారికి ఈ చిన్న విషయం ఎట్టా తెలియకుండా పోయిందనేది మాకు అర్థం కావట్లా. అసలు ఎప్పుడు వరల్డ్ కప్ గెలవని ఉమెన్ టీంని ఈయన బాగా పుష్ చేసి వరల్డ్ కప్ గెలిపించగల లోకేష్ గారికి మెడికల్ కాలేజ్ గవర్నమెంట్లో ఉన్నదాన్ని ప్రైవేట్ చేయకూడదురా బాబు, దానివల్ల ఇన్ని కష్టాలు ఎదురవుతాయి అని ఎట్టా తెలియకుండా పోయింది. మాలాంటి చిన్న చిన్న ప్రాణులకి తెలిసినప్పుడు ఇట్టా తుఫాన్లు తప్పించే వాళ్ళకి, ఇట్టా గాలులు ఆపే వాళ్ళకి, టెంపరేచర్ని కంట్రోల్ చేసే వాళ్ళకి ఎందుకు తెలియలేకపోతుంది అనేది మా ఘోష. మా ఘోష వినండి. లేదు మేము ప్రైవేట్ పరమే చేస్తాం, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఇప్పుడు మేము గద్దెనెక్కాం మీరేం చేయలేరు అనుకుంటే మేము జనాలతో కలిసి ఇట్టాగే పోరాటాలు చేస్తాం. మీరు కేసులు కట్టండి, ఏమైనా చేయండి, మేము పోరాటం మాత్రం ఆపం. ఏదైతే ప్రైవేటైజేషన్ జీవో మీరు ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకునే వరకు ప్రతి గ్రామానికి వెళ్తాం, ప్రతి ఇంటికి వెళ్తాం, మీరు చేసే ప్రతి మోసము చెప్తాం. మీ గ్యాస్ బండ్ల మోసం దగ్గర నుంచి ప్రతి మోసాన్ని ప్రజలకి మంచి కథలాగా అందరికీ మీరెట్టా అబద్ధాలను ఎట్ట చెప్పారో మీరు చేసే మోసాలను మేము అట్టా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్తాం.
తద్వారా మీరు జీవో వెనక్కి తీసుకునేలా చేస్తామని మీ అందరికీ చెప్తూ, అలాగే ప్రజలందరికీ ముఖ్యంగా పరు పార్టీల్లో ఉన్న కార్యకర్తలకు కూడా ఒకటే చెప్తున్నా, అయ్యా బాబు, ఇది వైసీపీ కార్యకర్త నష్టమో జగన్మోహన్ రెడ్డి గారి నష్టమో కాదు. రేపు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకుని నీ తల్లి గారినో మీ నాన్నగారినో నువ్వు తీసుకెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ ఎత్తేసారండి కూటమి ప్రభుత్వంలో అన్నప్పుడు నువ్వు ఏమీ చేయలేక నిర్దయతో ఆ డబ్బులు ఎక్కడో అక్కడ స్థలమో పొలమో అమ్మి తెచ్చుకుంటావు చూడు, ఆ బాధ పడినప్పుడు నీకు తెలుసుద్ది. కాబట్టి ఆ బాధ దగ్గరికి వెళ్ళేలోపు ముందే మేలుకుని ఈ పోరాటంలో పార్టీలకు అతీతంగా పేద మధ్యతరగతి కుటుంబాల మంచి కోసం, వాళ్ళకి విలువైన విద్య, విలువైన వైద్యం అందడం కోసం ఖచ్చితంగా అందరూ కలిసి పోరాడదామని ప్రతి ఒక్కరికి తెలియజెప్తూ, అలాగే మీడియా మిత్రులను ఒకటే కోరుకుంటున్నా, మీకు ఒక పార్టీలో నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఈ ఇష్యూ అనేది అంటే కొంతమందికి సపోర్ట్, ఒకరినే సపోర్ట్ చేయాలనుకునే కొద్దిమంది మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించండి. తప్పు జరుగుతుంది దాన్ని ఎత్తి చూపితేనే నలుగురికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఈ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో కూడా మీరు తెలియజేయండి అని మీడియా వాళ్ళని కూడా ఇక్కడ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.